Dimple Hayathi Jarra Jarra song ఏదైతే ఉందో మనకి గద్దలకొండ గణేష్ మూవీలో, ఆ సాంగ్ ద్వారా చాలా పాపులర్ అయిపోయింది. తర్వాత హీరోయిన్గా కూడా it's okay, she performed well తను చేసిన అన్ని సినిమాల వరకు. పెద్దగా ఇప్పటివరకు అయితే బ్రేక్ ఈవెన్ దొరకలేదు ఈ అమ్మాయికి, but she a very good performer, మన తెలుగు అమ్మాయి. ఇకపోతే డేవిడ్ అనే ఒక ఆయనతో తను ఎప్పటి నుంచో కలిసి ఉంటుంది. రీసెంట్గా ఏం జరిగిందంటే జూబ్లీ హిల్స్లో మనం చూసాం పార్కింగ్ గొడవలో ఆవిడ గురించి recent in sense two years అయి ఉండొచ్చేమో. పార్కింగ్ దగ్గర తను ఉండే అపార్ట్మెంట్లోనే ఇంకొక ట్రాఫిక్ డీసీపీ ఉంటే ఆయన పార్కింగ్ స్లాట్ అంతా బ్లాక్ చేస్తే ఆ కోన్ని ఆవిడ తన్నిందని ఆవిడ మీద తను కేసులు పెట్టాడు. నెక్స్ట్ అసలు ఏ పోలీస్ స్టేషన్లో అయినా మన మీద ఎవరు కేసు పెట్టారో మనకు తెలియాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అక్కడ అది జరగలేదు. నెక్స్ట్ తర్వాత ఈవిడ బయటికి వెళ్ళినా లోపలికి వచ్చినా ఇష్టం ఉన్నట్టు చలాన్లు వేసేవాళ్ళు అనేది తను ఆరోపించింది. అలా ఆ కేసులో ఏం జరిగిందంటే Dimple Hayathi గెలిచింది. అండ్ ఎవరైతే ఆ ట్రాఫిక్ డీసీపీ ఉన్నాడో అక్కడ నుంచి ఆయన ట్రాన్స్ఫర్ జరిగింది. తర్వాత అడపతడప ఒకటి రెండు కేసులు ఆయన మళ్ళీ కనపడ్డాడు అనుకో, తర్వాత సంగతి. Now what happened, అలా ఒక వివాదంలో Dimple Hayathi పేరు ఫేమస్ అయింది. తర్వాత పాపం కోర్టు చుట్టూ చాలా తిరిగింది. అండ్ ఆ కేసు ఏమైందో ఇప్పుడు ఏదో అలా నడుస్తూ ఉంది. రీసెంట్లీ తను ఇప్పుడు షేక్పేట దగ్గర వంశీరామ్ వెస్ట్ వుడ్స్ అనే అపార్ట్మెంట్కి షిఫ్ట్ అయిపోయింది. తనకి డాగ్స్ కూడా ఉన్నాయి. అయితే డాగ్స్ ఉన్నాయి, ఇంట్లో పనిచేయడానికి అన్నీ చూసుకోవడానికి, ఇప్పుడు వీళ్ళు బయటికి వెళ్ళిన టైంకి డాగ్స్ని ఫీడ్ చేయడానికి దేనికైనా సరే మనుషులు ఉంటే బాగుండు అని ఫీల్ అయింది. అబ్బాయిల్ని పెట్టుకోవచ్చు, కాకపోతే ఏంటంటే రీసెంట్లీ మనం చూసాము స్వాన్ లేక్ అపార్ట్మెంట్ ఇన్సిడెంట్. వాడు పాపం అన్నేళ్ల నుంచి పనిచేసినా సరే యజమాని గొంతు కోసి వెళ్ళిపోయాడు. ఈ రోజుల్లో ఎవరిని పెట్టుకోవాలన్నా భయం వేస్తుంది, వేరే రాష్ట్రం నుంచి తెచ్చుకోవాలన్నా కూడా. కాకపోతే వీళ్ళు ఏం చేస్తారంటే ఒక అపార్ట్మెంట్కి వచ్చినప్పుడు కొత్తలో ఎవరిని పడితే వాళ్ళని తీసుకోకుండా అక్కడ ఇరుగు పొరుగు పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు ఎవరైనా తెలిస్తే ఓ ఇద్దరు మనుషులు నాకు పెట్టండి అమ్మా అని చెప్తారు. ఇలా అక్కడ పనిచేసే ఒక ఆవిడ ఒరిస్ ఒడిశా రాష్ట్రం నుంచి చే వచ్చినటువంటి ఇద్దరు అమ్మాయిల్ని అక్కడ పెట్టింది. ఆవిడ రాయగఢ్కి చెందిన అమ్మాయి అనమాట, ప్రియాంక బిబ్బర్ ఏదో తన పేరు, అండ్ ట్వంటీ టూ ఇయర్స్ మేజరే. ఇద్దరిని అక్కడ పనిలో పెట్టింది. ఇప్పుడు మనకు వచ్చిన ఆరోపణ ఏంటో చూద్దాం. ఫస్ట్ అనుకోకుండా ఒక వీడియో రిలీజ్ అయింది, అపార్ట్మెంట్ చూపిస్తా ఒక ఆవిడ వాయిస్. ఆ వాయిస్లో ఏముందంటే, సో అండ్ సో Dimple Hayathi వాళ్ళ హస్బెండ్ కలిసి మమ్మల్ని వేధి నేను పనిలో పెట్టిన ఇద్దరు అమ్మాయిల్ని వేధిస్తున్నారు, వాళ్ళ వెర్షన్ ఏంటంటే బ నువ్వెంత నీ బతికెంత అని దూషించారు. అండ్ కుక్క అరిచిందని చెప్పేసి సీరియస్ అయ్యారు. బట్టలు ఊడదీసి తిడి కొడతా అన్నారు. అండ్ వీడియోలు తీయడానికి ప్రయత్నిస్తే ఫోన్ ఎత్తేసారు, ధ్వంసం చేశారు, డబ్బులు ఇవ్వకుండా మమ్మల్ని గెంటేశారు. ఇది వాళ్ళ ఆరోపణ. అండ్ గట్టిగా మాట్లాడితే మా ఆయన లాయర్, నీ అంతు చూస్తా అని బెదిరించారు అనేది వీళ్ళ వెర్షన్. ఎప్పుడైనా సరే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. మనం ప్రతి కేసులో ఇలాగే మాట్లాడుకుంటూ ఉంటాం. ఎవరైతే ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చినంత మాత్రాన వాళ్ళ వైపే నిజం ఉందనో లేదా అబద్ధం ఉందనో మనం డిక్లేర్ చేయలేము. కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినంత మాత్రాన కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు గ్రేట్ అని, ఎవరి మీద అయితే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళు లైక్ నేరస్తులని పరిగణించడం చాలా తప్పు. ఇక్కడ ఏం జరిగింది అంటే వీళ్ళ వెర్షన్ అయితే మనం విన్నాం. నిజంగా ఈవిడ ఇంత క్రూరాలా, పని మనుషుల్ని ఇంతగా హింసిస్తుందా, రోజు కొడుతుందా, బట్టలు ఇప్పుడు తీసి కొడతా అనిందా అని చెప్పేసి మాట్లాడుతున్నాం. Dimple Hayathi she well educated. ఇప్పుడు ఇంట్లో ఈ ఆడపిల్ల నిజంగా అలా హింసిస్తే వీళ్ళు లైంగిక వేధింపుల కేసు కూడా పెట్టొచ్చు వాళ్ళ ఆయన పైన, ఇంకా చెప్పాలి అంటే. బట్ అంటే అంత ఇదిగా తెలుసు, పైగా లా చదువుకున్నాడు అనే పదం వచ్చిందన్నారు కాబట్టి he know what is good and what is bad. And ఆడపిల్లలతో పెట్టుకుంటే ఏమైద్దో మనం ఈరోజు కూడా చూసుకుంటున్నాం. ఈవెన్ నిన్నటికి నిన్న సజ్జనార్ గారు స్టాండ్ తీసుకున్న తర్వాత హైదరాబాద్ సిపికి ఆడపిల్లల జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టను అని చెప్పి కూడా చాలా సివియర్గా వార్నింగ్ కూడా ఇచ్చారు. అది కూడా మనం చూసాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే పని మనుషులు ఏదో ఆరోపించినంత మాత్రాన వాళ్ళ వైపే ఏదో ఉందని మనం అనుకోవడం చాలా తప్పు. Dimple Hayathi she well matured and well educated. ఏది మంచి ఏది చెడు, ఎవరిని ఏం చేయాలో తనకి తెలుసు. అండ్ వాళ్ళ హస్బెండ్ డేవిడ్ కూడా, హస్బెండ్ are who ever వాళ్ళు కలిసి ఉంటున్నారు, హస్బెండ్ అయితే హస్బెండ్, అది వాళ్ళ పర్సనల్, దాని గురించి మాట్లాడుకోవడం కూడా మనకు అనవసరం. డేవిడ్ ఎవరైతే ఉన్నాడో he is also well educated, he know which what is good what is bad తనకు కూడా తెలుసు. ఒక ట్రాఫిక్ డీసీపీతోనే పోరాడగలిగింది అంటే లీగల్ ఇష్యూస్లో ఎవరితోనైనా వేలు పెడితే ఏమవుతుంది అనే కాన్సిక్వెన్సెస్ తనకు తెలుసు. ఆల్రెడీ ఒకసారి ఫేస్ చేసి వచ్చింది. అలాంటి Dimple Hayathi ఇంకో అమ్మాయిని బట్టలిప్పి వేధించడం అండ్ ఇలాంటి ఇలాంటివి అయితే నాకు తెలిసినంత వరకు అయితే చేయదని నేను అనుకుంటున్నా. Because C ఇన్స్టాలో కానీ అక్కడక్కడ షూటింగ్లలో చూస్తూ ఉంటాం కదా, ఒక ఇది అంటే పదిసార్లు చూసాం కాబట్టి ఇప్పుడు నేనెందుకు మాట్లాడుతున్నాను దీని గురించి అంటే, డింపుల్ని నేను కనీసం కొన్ని సంవత్సరాలుగా దఫాదఫాలుగా కొన్ని కొన్ని షూటింగ్స్లలో చూసా, తన ప్రవర్తనని కూడా దగ్గరుండి చూసా, తన అలవాట్లు దగ్గరుండి చూసా. కాబట్టి తన మైండ్ అలా ఉండదేమో అనేది నా ఫీలింగ్ అంతే. Because నేను చూసాను కాబట్టి, వీళ్ళని నేను చూడలేదు కాబట్టి నాకు తెలియదు. ఇప్పుడు వీళ్ళు చూపించిన విధానాన్ని బట్టి ఓహో ఇలా జరిగిందా అని అనుకుంటున్నాం. ఇప్పుడు వీళ్ళ వెర్షన్ రెండు వినాలి కదా. వీళ్ళ వెర్షన్ ఏంటంటే ఇంట్లో పని కోసం ఇద్దరు అమ్మాయిలు కావాలి అని అడిగిన మాట వాస్తవమే. వాళ్ళకి తెలియకపోతే దగ్గరలో ఉన్న ఇంకొకరిని కనుక్కుంటే వాళ్ళ ద్వారా వీళ్ళు రావడం జరిగింది. ఇంట్లోనే పెట్టుకున్నారు. డాగ్స్ని టైంకి చూసుకోవడం, వాటికి ఫుడ్ ఫీడ్ చేయడం, అరవకుండా చూసుకోవడం, సింపుల్గా కేరింగ్ అండ్ ఇంకా ఇంట్లో చిన్న చితక పనులు చేయడం వీళ్ళ డ్యూటీ. తరచు కుక్క అరిచింది అంటే దాని అర్థం ఏంటి, దానికి ఏదో కావాలి అని. ఇప్పుడు మా ఇంట్లో కూడా డాగ్స్ ఉన్నాయి, అవి అరిచాయి అనుకో, ఇప్పుడు నాకు కూడా ఒక కేర్ టేకర్ ఉన్నాడు, అది ఎప్పుడు అరుస్తుంది, ఇతను వచ్చినప్పుడు అరుస్తుంది. ఎందుకంటే రా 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 ఇదంతా క్లీన్ చెయ్యి, నాకేదన్నా పెట్టు, ఇట్లాంటివే. వాటికి వాటికి నోరు ఉండదు చెప్పడానికి. బాత్రూమ్ పోయినా టాయిలెట్ పోయినా ఒక అరుస్తాయి వచ్చి క్లీన్ చేయమని చెప్పడానికి, వాటికి అంతమించి ఇంకేం తెలియదు. సో అరిచింది అంటే దానికి ఒక ప్రాబ్లం వచ్చింది అని. ఇప్పుడు మనం ఏమైనా ఏమంటాం, ఎందుకు అరుస్తుంది అని అడుగుతాం. ఏమోనమ్మా నాకు తెలియదు అంటారు. చూడాలి కదా, నీ పని అదే కదా, నాకు తెలియదు అంటావేంటి, ఎప్పుడు ఫోన్లో ఉంటావేంటి, ఇరవై నాలుగు గంటలు రీల్స్ చూస్తావేంటి, ఫోన్స్ మాట్లాడతావేంటి, నీకు ఇచ్చిన పని ఏంటి, ఖాళీ టైంలో చూసుకో, ఈ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అదే పనిలో ఉంటే ఇంకా నువ్వు నాకెందుకు, ఇలాంటి ఇలాంటి మాటలు వస్తాయి. వన్ అదేంటిది చిన్న చితక పనులు చేసి ఈ మధ్యకాలంలో అందరూ ఫోన్కి అలవాటు అయిపోయారు, ఇట్లాగే చూస్తూ ఉంటారు, అటు తిప్పరు ఇటు తిప్పరు. అటే మన పనులన్నీ పెండింగ్లో ఉంటాయి. అమ్మ నిన్ను పెట్టుకుంది ఎందుకు, ఇరవై నాలుగు గంటలు ఫోన్లో ఉంటావేంటి, కొంచెం పని చేయి పని చేయి పని చేయని చెప్పడం. ఇక ఇద్దరు ఉన్నారు అంటే ఇద్దరిని తిట్టినప్పుడు వాళ్ళిద్దరు కలిసి ఒక గ్రూప్గా ఫామ్ అవ్వడం కామనే, మనకు తెలిసిన విషయమే. ఇట్లా అరిచిన ప్రతిసారి అరిచిన ప్రతిసారి వీళ్ళు అదేంటిది ఒకసారి ఎదురు తిరగడం స్టార్ట్ చేస్తారు. ఒక ఒకసారిగా ఎదురు తిరిగితే ఏ ఏంటది, ఎలా ఎదురు తిరుగుతావు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని చెప్పి గెంటేయడం జరిగింది. కానీ వాళ్ళ బూతులు గీతులు ఎలాంటి బూతులు మాట్లాడలేదు. నువ్వెంత నీ బతుకెంత, నా చెప్పుతో సమానం లాంటి డైలాగులు కొట్టలేదు. గుడ్డలూడదీసి కొడతా అన్న మాట కూడా అబద్ధం. ఫోను ధ్వంసం చేయడం, వీడియో తీయడానికి ట్రై చేస్తే అనడం కూడా అబద్ధం. యాక్చువల్గా జరిగింది ఇది వీళ్ళ వెర్షన్. మరి అంటే సి రెండు నిజమో అబద్ధం మనం చెప్పలేం. బేసిక్గా ఈ మధ్య కాలంలో ఉన్న ప్రాబ్లమే ఇది. మనం అసిస్టెంట్లను పెట్టుకున్నా, డ్రైవర్స్ని పెట్టుకున్నా, పని వాళ్ళని పెట్టుకున్నా, ఒక పది పది నిమిషాలు ఏదైనా పని చేస్తారేమో, ఒరే వాటర్ బాటిల్స్ నింపురా అంటాం, ఇట్లా పెట్టుకుని ఇట్లా నింపుతూ ఉంటారు, అది ఓవర్ఫ్లో అవుతుంది. తిడతాం, ఒక మాట అంటాం, తప్పేముంది అంటే మరీ బూతులు తిట్టి వాడిని ఏదో సర్వనాశనం చేయాలన్న కోరిక అయితే ఎవరికీ ఉండదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏంటమ్మా ఎప్పుడు ఫోన్లోనే ఉంటావు, ఇంకేం పని లేదా నీకు అని అంటాం. అండ్ పైగా వయసు వచ్చిన ఆడపిల్లలు ఇరవై నాలుగు గంటలు ఫోన్లో ఉంటే మనకు భయం వేస్తుంది, అమ్మో బాబోయ్ అనవసరంగా పెట్టుకున్నాం, మనకు తెలిసిన వాళ్ళు కాదు, రాష్ట్రం కానీ రాష్ట్రం నుంచి ఎక్కడో ఒడిస్సా నుంచి రాయగఢ్ నుంచి వచ్చారు, వాళ్ళు ఏంటో తెలియదు, ఇరుగు పొరుగు వాళ్ళని అడిగితే పె పెట్టుకున్నాం. ఎవరైతే పెట్టారో ఆవిడ కూడా వీళ్ళ తరఫునే మాట్లాడడం, నేను పెట్టిన వాళ్ళు చాలా ఉత్తములు, వీళ్ళే చాలా రాచి రంపన పెడుతున్నారనే విధంగా మాట్లాడి వీడియో తీసి పెట్టడం.
ఎంత కాదనుకున్నా వీళ్ళంతా ఒకటే అవుతారు, వాళ్ళు సపరేట్ అవుతారు. అంటే యజమానులు వర్సెస్ పని వాళ్ళు లాగా తయారవుతుంది ఎపిసోడ్ ఎప్పుడైనా సరే. మిగతా వాళ్ళు సపోర్ట్ చేసినా మిగతా పని వాళ్ళందరూ ఇటు సపోర్ట్ చేస్తారు. మేబీ ఎప్పుడైనా ఫ్లాట్ ఓనర్స్ లాంటి వాళ్ళు ఉంటే వీళ్ళకి సపోర్ట్ చేస్తారు. ఇది ప్రతి చోట మనకు జరిగే విషయమే. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటంటే ఇప్పుడు వీళ్ళు కేసు పెట్టినంత మాత్రం దాంట్లో ఎంత లోతు లోతుగా వెళ్ళి నిజ నిజాలు తెలుసుకొని నిజంగా ఆవిడ అలా ప్రవర్తించిందా లేదా పోలీసులు చెప్తారు. ఏ కేసుకైనా సరే ఒక ఎండ్ అనేది ఉంటుంది. డీసీపీఓ, ఏసీపీఓ, సిఐ గారు ఎవరో ఒకరు ఒక ప్రెస్ మీట్ పెట్టో లేకపోతే క్యాజువల్గానో ఇది కాదమ్మా ఇది జరిగింది అని రెండు వైపులా న్యాయం చూసి చేస్తారు. ఫస్ట్ కంప్లైంట్ నమోదైనంత మాత్రాన, అవతల వాళ్ళు సెలబ్రిటీలు అయినంత మాత్రాన వాళ్ళు ఏదో పెద్ద నేరం చేశారనో, ఘోరం చేశారనో, చేయకూడని పని చేశారనో సింపుల్గా వార్తలు స్ప్రెడ్ చేయొద్దు. పైగా Dimple Hayathi అంటే ఆల్రెడీ ఒకసారి వివాదంలోకి వెళ్ళింది కాబట్టి ఇది మళ్ళీ వైరల్ అవుతూ ఉంది. దీనికి తోడు మనకు తెలియదే ఈ అమ్మాయికి పెళ్ళయిందని, డేవిడ్ ఎవరు, నిజంగా పెళ్ళయిందా లేకపోతే కలిసి ఉంటుందా, మీకు ఎందుకు? టూ ఇయర్స్ బ్యాక్ అపార్ట్మెంట్లో పార్కింగ్ గొడవ అయినప్పుడు కూడా ఆ డేవిడ్తోనే కదా ఉండింది. వాళ్ళు వాళ్ళు అది వాళ్ళ ఇష్టం, పెళ్ళి చేసుకున్నా మనకు చెప్పాల్సిన అవసరం లేదు, ఆవిడ పర్సనల్. ఎందుకంటే పెళ్ళయింది అంటే అవకాశాలు వస్తాయో రావో అలా కూడా ఉంటుంది. సో ఏదేమైనప్పటికీ ఎవరో వచ్చి కంప్లైంట్ ఇచ్చినంత మాత్రాన అవతల వాళ్ళ మీద బురద జల్లాల్సిన అవసరం లేదు. మార్నింగ్ నుంచి ఒకటే న్యూస్, Dimple Hayathi Dimple Hayathi ఏదో చేసిందంట, నువ్వెంత నీ బతికెంత అనిందంట, పనోళ్ళని నీచంగా చూసిందంట, నా చెప్పుతో సమానం అనిందంట, బట్టలు కూడా తీసి కొట్టిందంట, అన్ని పిచ్చి పిచ్చి హెడ్లైన్స్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాస్తున్నారు. ఒకరి మీద కేసు నమోదైనంత మాత్రాన వాళ్ళు దోషులు కాదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. Thank you so much.